నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విజయనగరం జిల్లా గజపతినగరంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రాపు సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ కటౌట్లతో భారీ ర్యాలీ జరిపారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని జనసేన నేతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నేతలు కలిగి పండు, కడమల శ్రీను, పెనుమంజి ఆదినారాయణ, బూర్లి రాము, ధనంజయ్, గౌరీ నాయుడు, చిన్న మోహన్, చరణ్, చందు నాయుడు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వెన్యూ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మాతో పాటు వచ్చి Happy birthday Pawan Kalyan sir, deputy CM Pawan Kalyan sir, happy birthday.
యౌవనమే ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే. చిలిపి వయసు వరస తమకు తెలియదా?
పుట్టినరోజులు అనేది ఎలా చేస్తామో ఇక్కడున్న విలేకరు సోదరులకి, మీడియా మిత్రులు, పేపర్ మిత్రులు అందరికీ కూడా తెలుసు. కాకపోతే 28, 29, 30వ తారీఖున విశాఖపట్నంలో కార్యకర్తల సమావేశం అనేది జరగడం జరిగింది. అందరూ కూడా మూడేసి రోజులు అక్కడటే తిరగడం, జన సైనికులు అందరూ అలసిపోవడం, దానికి తోడు వినాయక చవితి ఇవన్నీ రావడం, కొంచెం ఈ సంవత్సరం తక్కువగా అంటే ఒక్కరోజు కార్యక్రమంగానే పెట్టుకున్నాం.
అయినప్పటికీ నిన్న అన్న ఆయన కేక్ కట్ చేయడం కాదు ప్రధానం, కంపల్సరీగా ప్రతి సంవత్సరం కూడా మనం రక్తదానం అనేది చేస్తున్నాం కాబట్టి ముందు దాని మీద ఫోకస్ పెడదామని చెప్పేసి నిన్న మన 100 పడకల గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక 60 మందితో రక్తదానం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ర్యాలీగా గజపతినగరం వీధుల్లో ఆయన యొక్క కటౌట్లన్నింటినీ ఊరేగింపుగా తిప్పుతూ ఫైనల్గా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎక్కడైతే ఈ దేవి స్వీట్ షాప్ మనకి కలిపే చేస్తాం ఇది, అందుకని చెప్పేసి ఆనవాయితీగా మళ్ళీ ఇక్కడ ఆయన యొక్క కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. శుభాకాంక్షలు చెప్పే ముందు మొన్న జన సైనికుల కోసం చెప్తున్న మాట ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళకు కూడా ఈ విషయం చెప్తారని చెప్తున్నాను. ఈ దసరా వరకు ఆగండి, ఆయుధ పూజ చేద్దాం. త్రిశూల్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని మనం ఏం చేయాలో నేను అప్పుడు ఆయుధ పూజ చేసిన తర్వాత చెప్తానని చెప్పారు. దానికి సన్నద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షాలు, పాలక పక్షాలు ఎవరి పక్షం ఎవరిదైనప్పటికీ కూడా మన పక్షం ఏంటనేది ఎప్పుడు కూడా మనం గుర్తించి మన బలాన్ని మనం గుర్తించి మన బలాన్ని ఎప్పటికప్పుడు పెంచుకునే విధంగా ఉండాలి అనేది మాకు ఒక సందేశాన్ని ఇచ్చారు. అది దసరా నుంచి స్టార్ట్ అవుతుంది.